కాకినాడలో ఒక గుడి ఉంది, అక్కడికి వెళ్ళి నువ్వు పూజ చేయాలి అని ప్రభావతి అయితే బాలుతో అంటూ ఉంటుంది. అలా బాలుతో అనేసరికి బాలు అయితే నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను, నన్ను ఈ ఫంక్షన్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అలా అనేసి సత్యం పక్కనైతే కూర్చుని ఉంటాడు. ఏంట్రా వెళ్ళమంటే వెళ్ళట్లేదు అని అంటే నేను ఇక్కడే ఉంటాను, ఎక్కడికి వెళ్ళను అని అంటే అసలు పెళ్ళి వాళ్ళు నిన్ను వాళ్ళు నిన్ను ఫంక్షన్లో ఉండొద్దని చెప్పారు అని అంటూ ఉంటుంది. అలా అనేసరికి బాలు షాక్ అవుతూ ఉంటాడు. శృతి వాళ్ళు కూడా షాక్ అవుతూ ఉంటారు. ఇక మనోజ్ అయితే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. అలా హ్యాపీగా ఫీల్ అవుతూ మంచి మంచి పని అయ్యింది అనేది అనుకుంటూ ఉంటాడు మనోజ్. నా కూతురు ఫంక్షన్లో నువ్వు ఉండకూడదు, నా కూతురు ఫంక్షన్ అని గొడవ ఏది అవ్వకుండా ప్రశాంతంగా అవ్వాలని నాకు ఉంది అనేది అనేసరికి మీ కొడుకు మౌనిక ఫంక్షన్ కోసం ఎంత కష్టపడ్డాడో తెలుసు కూడా మీరు ఈ మాట అంటున్నారా, అసలు మీరు ఏం తల్లి అండి అని చెప్పేసి మీనా అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి మనోజ్ వీళ్ళైతే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. అలా చూస్తూ అదేంటండి నేనే మాట్లాడుతున్నాను, మీరు మాట్లాడడం లేదు, చెప్పారు కదా వాళ్ళు బాలుగాని ఫంక్షన్లో ఉంటే ఫంక్షన్కి రాము అని, ఆ విషయం మీరు చెప్పండి బాలుతో అనేత అంటూ ఉంటుంది ప్రభావతి. ఆ మాటలకి షాక్ అవుతూ ఉంటాడు బాలు. ఏంటి నిజమేనా, నాన్న కూడా చెప్పడం లేదంటే అది నిజమే అనైతే షాక్ అవుతూ ఉంటాడు. మీనా కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక బాలు అయితే వాళ్ళ నాన్న దగ్గర కూర్చొని ఏంటి నాన్న ఇది నిజమేనా, నువ్వు వెళ్ళిపో అని ఇప్పుడే అప్పుడే చెప్తే నేను ఎప్పటికీ ఏ చెట్టు కింద కూర్చుని ఉండేవాడిని కదా వెళ్ళిపోయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి ప్రభావతి అయితే అలా చూస్తూ ఉంటుంది. ఏంటి నాన్న నువ్వు అలా అంటూ అలా చూస్తున్నావు, వెళ్ళిపోమంటే ఎప్పుడైనా వెళ్ళిపోతాను, నువ్వు నీ నోటంటే చెప్పు నాన్న అనేది అంటూ ఉంటాడు. అలా అనగానే ఒకసారిగా సత్యం అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక మీనా కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి బాలు నిజంగా ఏ మాట అంటున్నాడా అనేది షాక్ అయి అలా చూస్తూ ఉండిపోతాడు సత్యం. కొంచెం బాధపడుతూ ఉంటాడు బాలు విషయంలో.